అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవించాలంటే చిన్న చిన్న వాటిల్లో కూడా మన సంతోషాలను వెతుక్కుంటేనే మనం ఆనందంగా జీవించగలం. ఈరోజు మేము పొలంలోకి వెళ్ళామని చెప్పాం కదండి, అదనమాట వీడియో. చాలా బాగా ఉందండి పొలం, ఎక్కడ చూసినా కూడా పచ్చగా ఎంతో అందంగా ఉంది. చూసారు కదండి, పంట పొలాలు ఎంతో పచ్చగా ఉన్నాయండి. వాటిని చూస్తేనే మనకి మనలో ఉన్న చిన్న చిన్న బాధ కానీ ఏదైనా చిన్న చిన్న బెంగ ఏదైనా ఉంటే కూడా పోతుందండి. అంత బాగున్నాయండి ఆ చేలు. అవి మనల్ని చుట్టాలు బంధువుల్లాగా ఎంతో అందంగా ఎంతో ప్రేమగా పలకరిస్తున్నాయి మనల్ని. ఆ పలకరింపుకి మనలో ఉన్న చిన్న చిన్న కోపాలు కూడా పోయి ఎంతో హ్యాపీగా ఎంతో సంతోషంగా అనిపిస్తుందండి. అంత పచ్చగా చేలు ఉన్నాయండి. పక్కనే గట్లు, గట్ల మించి నడుచుకుంటూ వెళ్తుంటే ఆ అనుభూతి చెప్పలేనండి మాటల్లో, అంత బాగుందండి. ఇక్కడ ఏంటంటే ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాము, మాకు అలవాటు లేదు కదండి. చాలా పెద్దగా ఉందన్నమాట గట్టుకి గట్టుకి మధ్యలో. పెద్ద అబ్బాయి వెళ్ళిపోయాడు, చిన్న అబ్బాయి మాత్రం ఆ బురదలో కాలు పెట్టేసి ఇరుక్కుపోయాడు అనమాట, పడిపోయాడు పక్కకి. ఇంకా నయం దెబ్బ తగిలిందేమో అని చాలా భయపడ్డాం, కానీ దెబ్బలు ఏమీ తగలలేదండి. ఇంకా లేచాడనమాట పాపం. బోరు ఉంటుంది కడుక్కుందు కానీ నీళ్ళల్లో అని చెప్పి పంపించి
వాళ్ళందరూ అటు సైడ్ వెళ్ళారు గట్టు దాటి. ఆ గట్టు దాటాలంటే భయమే సాగిపోయాను నేను. ఇంకో గట్టు అంపడా వెళ్దామని ఈ రోడ్ చూస్తున్నాను అనమాట. ఈ రూట్ ఎలా నడుస్తారమ్మా, ఎక్కడుందబ్బా ఇంకోటి. చూస్తున్నారు కదండి, అందరూ వెనకాల కనిపిస్తున్నారా? అందరూ వెళ్ళారు. ఒక్క గట్టు నేను దాటలేకపోతున్నాను. ఇంకో చూసా కానీ అటు కూడా చాలా దూరంగా ఉంది, పడిపోతాం కదండి, ఎందుకు వచ్చింది రిస్క్ అని ఇక్కడే ఉన్నాను ఇవి చూసుకుంటూని. వాళ్ళు మాత్రం అటు వెళ్ళారు. చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మా నాన్న రమ్మని తిడుతున్నారనమాట, కోప్పడుతున్నారు రావచ్చు కదా అని. అమ్మోయ్, గట్ల మీద నడాలని చాలా. నేను వచ్చేసరికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు కూడా. సో చిన్న గట్టు, చాలా ఇరుగ్గా ఉంది, అడుగు పెడుతుంటే కూడా ఇదైపోతుంది, క్రాస్గా పెట్టాల్సి వస్తుంది ఇలా.
లాస్ట్కి ఎలా అయితేనే వీళ్ళని వచ్చి కలుసుకున్నానండి. కాళ్ళకంతా కూడా మట్టి బురద చాలా అయిపోయిందనమాట, డ్రెస్కి ప్యాంట్కి అంతా. ఆఖరికి వీళ్ళని కలుసుకున్నాను, చాలా సంతోషంగా అనిపించిందండి చేలలో నడవడం. చేలన్నీ కూడా చూసుకుని ఇంటికి వచ్చేసామండి. ఇంకా అమ్మని ముగ్గేయమని చెప్పాను వాకిట్లోని. ఇంకా అలా అని అమ్మ ముగ్గు వేస్తుంది అనమాట. వెళ్ళి నేను కూడా చూస్తున్నాను. అమ్మ బాగా వేస్తుందండి muggulu అవన్నీ కూడా, చాలా బాగా వేస్తుంది.
అమ్మ వాళ్ళు వచ్చారు కదండి, ఇంకా చాలా సంతోషంగా అనిపించింది. అసలు రోజు అనేది ఎలా గడిచిందో కూడా అర్థం అవ్వలేదన్నమాట. అంత తొందరగా గడిచిపోయింది, అప్పుడే అయిపోయిందా సమయము అన్నంత అనిపించింది అనమాట మాకు. ఓ పక్క అమ్మ, నాన్న, మా అత్తయ్య గారు, అలాగే మా బావగారు, వాళ్ళ మా తోటికోళ్ళ పిల్లలు, మా పిల్లలు, ఇంకా వీళ్ళందరూ కలిసి ఉన్నారు కదండి ఇంట్లో. చాలా ఏ పండగ లేకపోయినా, ఏ ప్రత్యేకత లేకపోయినా కూడా పండగ వాతావరణం అనిపించింది అనమాట. మా బావగారు, మా నాన్న బండి మీద వస్తున్నారండి. మేము తొందరగా వచ్చేసాము. ఈ లోపల టీ పెట్టిద్దాము, వాళ్ళు వెళ్ళిపోతానంటున్నారని చెప్పి టీ పెట్టేద్దామని ఇంటికి వచ్చేసాను అనమాట. ఇక్కడ మా అమ్మగారు ముగ్గేస్తున్నారు కదండి, చాలా సంతోషంగా అనిపిస్తుంది అమ్మ ముగ్గయ్యా అని చెప్పి. వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు వేసుకుంటే ఎటువంటి ప్రత్యేకత ఉండదు, కానీ ఇక్కడ నేను మా ఇంటి దగ్గర వేస్తుంటే, అది కూడా మా అమ్మ వేస్తుంటే నాకు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత సంతోషంగా ఉంది. ఇంకా నేను పెద్ద ముగ్గు వెయ్యి అన్నాను, కానీ వాళ్ళకి టైం అయిపోతుందని చెప్పి మా అమ్మ చిన్న ముగ్గే వేస్తానమ్మా, టైం లేదు, నువ్వు చుట్టూ లతలు పెట్టుకో అని చెప్పి అలా ముగ్గు వేసిందండి. కానీ నాకు ఆ ముగ్గే ఆ రోజంతా, ఆ రోజు నైట్ కానీ ఆ రోజు పొద్దున్న చూసుకుంటూ ఉన్నానన్నమాట. మా అమ్మ వేసిన ముగ్గు చాలా బాగుంది, చాలా బాగుంది అనుకుని. అంతే కదండి, అమ్మ ప్రేమ అనేది మనకి చిన్నదన్నా కూడా మనకి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది కదండి. అలా అమ్మ వేసిన ముగ్గు రోజంతా కూడా చూసుకున్నాను, చాలా సంతోషంగా అనిపించింది. అండ్ అమ్మ ముగ్గు వేస్తుంటే పక్కనే వెళ్ళి నేను కూడా నుంచుని చూస్తున్నాను, ఇలా ఇలా వేయాలి సాధన, పోత సన్నగా వేయాలి, స్పీడ్గా వేయకూడదు, మంచిగా స్లో అని చెప్తుంది, అన్నీ చెప్తుంది నాకు. సరే అమ్మా అని చెప్పి వింటున్నాను నేను కూడాని. మనం ఎంత పెద్దవాళ్ళమైనా కూడా వాళ్ళకి మనం చిన్నపిల్లలమే కదండి, వాళ్ళు ఇంకా మనకి గురువులే అన్నమాట. ప్రతిదీ కూడా వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంటుందండి. మనం నేర్చుకుని అండ్ మన పిల్లలకి మనం అది చెప్పాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళు ఏం చెప్పినా కూడా వింటాము. సరే అమ్మ, నేనే కాదు ప్రతి ఒక్కరు కూడా అంతే కదండి, వింటూ ఉంటాం కదా. అలాగా మొత్తం కూడా muggulu వేసి అలా పొలంలో కూడా చాలా ఎంజాయ్ చేసామండి. అసలు ఆ గట్ల పైన నడవడానికి అస్సలు చాలా ఇబ్బందిగా అనిపించింది, కానీ చాలా సంతోషంగా అనిపించింది. అందరితో కలిసి అలా పొలంలోకి వెళ్ళడం, కబుర్లు చెప్పుకుంటూ అన్నీ తిరిగి చూడడం చాలా బాగా అనిపించిందండి. కళ్ళకి ఎక్కడ చూసినా పచ్చదనం కదండి, ఎంతో సంతోషంగా అనిపించింది మనసుకి. ఇంట్లో కూర్చుని ఇలా ఇంట్లో నాలుగు గోడల మధ్య ఉండే కంటే అలా పొలంలో తిరిగి వస్తే ఎంతో సంతోషంగా అనిపించింది. అందుకే రైతులను సంతోషంగా ఉంటారేమో అనుకున్నాను.
అరే
అది అసలు దెబ్బ ఆండు.
నీ అంత నోడు ఎవరైనా తీసుకుని నువ్వు గుర్తు పట్టు, మేము చూస్తాం.
ఏం పట్టలేము.
మరి పిల్లలు ఎందుకు?
చూడు, అసలు దెబ్బలు అసలు
జీవితం తెలుసా?
అది తెలిసే
ఆడు చూస్తాడమ్మా, ఆడికి తెలుసు.
చూసా.
తెలుసా?
నీలా రెండు దెబ్బలు ఆండు అసలు.
నా బాబాయ్ బాబాయ్
బ్రష్ చేసుకోదా.
ఆ మరుసటి రోజు మేము మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి, రమ్మన్నారని చెప్పి. ఇంకా అక్కడ ఉంటే ఇలాగే సరిపోతుంది, ఒకరోజు అటు ఇటు అనమాట. ఇక్కడ అమ్మ నాన్న చేలో పిండి జల్లుతాకని చెప్పి సాయం పట్టమంటే పిండి బస్తా సాయం పట్టింది. మా అఖిల్ పట్టుకున్నాడు కానీ అవ్వలేదన్నమాట. ఇంకా అమ్మ పట్టుకుని సాయం చేసింది నాన్నకి. ఇక్కడ చూస్తున్నారా, గుడ్లకి పొట్టు తీస్తున్నారండి, పెంకోలుస్తున్నారు. హైదరాబాద్లో చెప్తే అస్సలు వినరండి వీళ్ళు. మా అమ్మ చెప్తే ఎంత చక్కగా చేస్తున్నారు చూడండి.
రెండు గుడ్లు ఇంకోటి ఇంకెక్కడున్నాయి అంతే వచ్చే తొక్కలు బాగా ఉడికితే వచ్చేస్తాయి, ఏం కాదు. కూర పొయ్యి మీద వేసేసి బియ్యం కడిగేసి పోయినా దానికి ఇడ్లీకి అయినాయి తీసి నాకు గుడ్డు పట్టుకుంది ఏమా అయిపోయింది.
ఇడ్లీకి వేయలే అమ్మా.
నువ్వు పెట్టేసిస్తే నువ్వు కొంచెం ఉప్పు కలిపేసేసి నీకు ఇస్తాను, కొంచెం వేసేసి
అలాగే.
వేసేసి ఉండలు వేసేసి పిండి.
అబ్బో అద్దరిపోయింది రోయ్, లింగి కట్టుకున్నావు తాత లింగి నువ్వు. ఎరా అసలు అలా ఇలా అమ్మమ్మకి చూపి వెళ్ళు. బాగుంది రోయ్ తాతకన్నా నీకే బాగుంది లింగి. బాగుంది వెళ్ళు. తలుపుతీయ తలుపుతీ అమ్మమ్మకి చూపి. అమ్మా ఇదేదో పిలుస్తున్నాడు ఇగో. ఇంకా కాదంట ఆగు, నేను వేస్తానమ్మా. కానీ గుడ్డ మొక్కితే రాదమ్మా నాకు. అరిటాకు ఉంటే చూడు, అరిటాకు కవర్ ఏదో ఒకటి.
దీనికి చూస్తే నీకు వచ్చేది సార్.
సరే అయితే
చూడు పక్క నుంచి
రారా చూడిగో.
ఏదో చిరంజీవి ఏదో మార్కెట్లో ఉంటాడు కదా, ఏం పాట ఉంది కదమ్మా, ముఠా మేస్త్రి.
ముఠా మేస్త్రా. ఒరే బాగుందిరా. మరి కిందకు కూడా కట్టుకోవచ్చు, నువ్వే మడతెట్టుకుంటున్నావు. అలా కాదు, కట్టుకో, కిందకు కట్టుకో.
ఒరే తాత కూడా కట్టారా,
ఇలా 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 కట్టుకుంటారు. ఇలాగా
చాలు తీసేస్తారు కదా, కొంచెం పైకి కట్టేసి కట్టుకో. నువ్వేం కాదు, మగోడు కట్టుకుపోతే నవ్వుతారు కానీ మగోడు కట్టుకున్నవారు ఇది కట్టుకున్నావు.
బాగుందిరా.